ఈ ఉప్పు ఈ కారంలో ముంచుకొని అలా నోట్లో పెట్టుకుంటా ఉంటా చూడు, కిక్కు మామూలుగా ఉండదు అసలు.
చూడండి.
Hey guys, welcome back to the new video. This is the Gudur Pareshan Boys. ఒక చిన్న పని ఉంటే సాయి సంజు వాళ్ళ విలేజ్ కి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా విలేజ్ అంటేనే మామూలుగా ఉండదు. ఇంకా మామిడికాయ కోసుకొని అయితే ఈ తోటలో ఒక మంచి సిట్టింగ్ కోసం అయితే వెతుకుతూ ఉన్నాం.
ఏం మాట్లాడుతున్నావురా?
అయ్యా మామ, మీరు అనుకున్న సిట్టింగ్ కాదు మామ, మేము జస్ట్ కూర్చొని తినడానికి మామ, మామిడికాయని కోసుకొని.
అది కూడా కరెక్ట్ కదా సార్.
మన సిట్టింగ్ అంటే ఇంకేది గుర్తొస్తుంది, అదే గుర్తొస్తుంది అందరికి. సో అదైతే కాదు, చూడండి మా కష్టాలు. దీని లోపల దూరైతే వెళ్ళాలి. మా కష్టాలు ఎందుకులే గాయస్ ఈ తోటలో. ఇంకైతే మంచి సిట్టింగ్ ఎత్తుకొని అయితే ఇక్కడ కూర్చో, ఓ సారీ సారీ, సిట్టింగ్ కాదు, మంచిగా ఇక్కడికైతే కూర్చో ఉన్నాం అనమాట. కట్ చేసిన మామిడికాయ దెబ్బ తీసుకుంది, ఉప్పు కారంలో ముంచుకొని నోట్లో పెట్టుకుని అలా కొరికితే ఉంది గాయస్, మామూలుగా లేదు గాయస్. ఆ బుడ్డర్ చేసిన దెబ్బకైతే సంజు పని అయితే అయిపోయింది. నేను తిన్నప్పుడు కారం భయంకరంగా ఉంది. వీడు చూడండి బాగా ముంచేసి అయితే సంజుకైతే పెట్టేశాడు ఆ మామిడికాయ దెబ్బని.
వండుతున్నట్టుంది.
సో అది గాయస్ ఈ రోజు వీడియో అయితే ఉంటా మరి, అందరికీ bye guys.
Please subscribe to Gudur Pareshan Boys. Like చేయండి, షేర్ చేయండి.